లో తొలిగి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనంతపురం రాజీవ్ కాలనీ పంచాయతీలో పర్యటించడం జరుగుతూ ఉంది ఇక్కడికి ఏ ఇంటికి వెళ్ళినా గానీ ఇది చాలా స్లమ్ ఏరియా ఎక్కడికి వెళ్ళినా కానీ మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు అన్న తల్లి కొందనం పడిపోయింది మాకి అని చెప్పేసి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు గతంలో మేము ఇద్దరిద్దరికి ఇస్తామని చెప్పేసి ఇంకా ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్ప ఓట్లేసాము ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలకి ఇస్తా అని చెప్పేసి చెప్పారు ఈసారి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించాం గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పి చేసి మోసం చేశాడు ఈసారి మాత్రం సంవత్సరం లోపలే తల్లికి వందనం అది కానీ స్కూల్ ఓపెన్ అయితేనే పడడం జరిగింది దాంట్లో భాగంగా ఫస్ట్ రోజు మేము ఫీజులు ఏవైతే ఉన్నా ఫీజులు కానీ కట్టుకోవడం జరిగింది గతంలో ఆ ఒకటి ఒక పిల్లోని కానీ ఎప్పుడు వచ్చేదో డబ్బులు తెలియదు కానీ ఈసారి మాత్రం స్కూల్ ఓపెన్ అయిన రోజే పడటం మాకు చాలా సంతోషం చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది ఎక్కడికి వెళ్ళినా గానీ అవాలు తాతలు మాకు టెన్షన్ ఒకటి తేదీ టెన్షన్ గా ఎనిమిది గంటల లోపల వచ్చేస్తుంది మాకు చంద్రబాబు నాయుడు పెద్ద పెద్ద కొడుకు లాంటి వాడు మా సమస్యను తెలుసుకొని నెల నాలుగు వేల రూపాయలు వికలాంగులకు ఆరు వేల రూపాయలు బెడ్ ఉండే వాళ్ళకి పదైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చాలా హ్యాపీగా చెప్తాను అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయించాం ఈరోజు అనంతపురం అర్బన్ చేసుకోవడం వల్ల మూడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి ముఖ్యంగా రైల్వే స్టేషన్ సమీపంలో అక్కడ స్టూడెంట్స్ ఎక్కువ ఉండేవాళ్ళు మధ్యాహ్నం భోజనం స్టూడెంట్స్ ఎక్కువ చేసేవాళ్ళు కానీ గత ఐదేళ్లలో బాగా ఇబ్బందులు పడ్డారు స్టూడెంట్సే కాదు పేద పిల్లలు అలాగే ఊర్ల నుంచి పల్లెటూర్ల నుంచి వచ్చి ఇక్కడ పనులు చేసుకునే వీళ్ళు అంతా ఇబ్బంది పడేవాళ్ళు గత ఐదేళ్లలో బాగా ఇబ్బంది పడ్డారు కానీ ఈ సంవత్సరం కాలంలో మళ్ళీ అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా మళ్ళా మా చంద్రబాబు నాయుడు గారు మా నందమూరి తారకరావు గారి పేరుతో అన్న క్యాంటీన్ ఓపెన్ చేసి మళ్ళా ఫుడ్ పెడుతున్నారు ఐదు రూపాయలకి కేవలం అని చెప్పేసి చాలా హ్యాపీ ఫాలో ఫీల్ అవుతున్నారు ముఖ్యంగా ఇక్కడ రాజీవ్ కాలనీలో గతంలో పవర్ ప్రాబ్లం ఉండేది పవర్ ఫ్లక్చ్యుయేషన్ ఉండేది కానీ ఈ సంవత్సరం కాలంలో దాదాపు ఇరవై ఐదు ముప్పై ట్రా ట్రాన్స్ఫార్మర్లు చేంజ్ చేయించాం అలాగే ముఖ్యంగా థర్టీ వన్ కేవీ లైన్ ఇళ్ళ మీదుగా పోతా ఉంది దాని షిఫ్టింగ్ పెట్టించినాం అది కానీ టూ త్రీ మంత్స్లో వర్క్ స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అలాగే ఇక్కడ తడకలేరు బాగా ఇబ్బందిగా ఉండేది అంటే మురికి నీరు ఎక్కువ ఉండేది దాన్ని కానీ క్లీన్ చేయించాము అలాగే ముఖ్యంగా ఇక్కడ రాజీవ్ కాలనీ డంపింగ్ యార్డ్ ముప్పై ఏళ్ళ నుంచి కాలనీ ప్రజలు డంపింగ్ యార్డ్తో సమస్యతో బాధపడుతూ ఉన్నారు దాన్ని కానీ ఆచరణలో పెట్టేసి ఇప్పుడు ఒక ఈ వారంలో ఆ డంపింగ్ మొత్తం క్లీన్ చేయించే విధంగా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది అక్టోబర్ సెకండ్ కల్లా ఈ డంపింగ్ యార్డ్ కానీ క్లీన్ అవుతుంది అలాగే ఈ డంపింగ్ ఇక్కడ నుంచి తరలించడం కానీ జరుగుతుంది ఆల్రెడీ ల్యాండ్ కానీ అని చూసి పెట్టాం అక్కడ ఎంఆర్ఎఫ్ యూనిట్స్ మొదలు పెట్టేసి అంటే డంపింగ్ ఎక్కడే కానీ పేరుకుపోదు ఏ రోజు ఆ రోజు క్లియర్ చేసేసి సిమెంట్ ఇండస్ట్రీస్ కి వీటికి పంపించడం జరుగుతుంది ఏదైతే మిగతా ఏదైతే ఉంటుందో ఎరువు కింద మార్చేసి అది కానీ రైతులు కమ్మడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తాం ముఖ్యంగా డంపింగ్ యార్డు క్లియర్ అవుతుంది అందుకు మన రాజీవ్ కాలనీ ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు గత ముప్పై ఏళ్ళ నుంచి మా గోడ ఎవరు పట్టించుకోలేదు కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంవత్సరం కాలంలోనే